Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయవలసినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఈ పథకాలకి డ్వాక్రా మహిళలు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి, అసలు రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాలని ఎప్పుడు తీసుకురాబోతుంది అనేది కూడా వీడియోలో అయితే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో సో వీరు కనుక మన ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే రిలీజ్ చేస్తుందండి 2025 సంవత్సరంలో. ఇప్పటికే మనకి తల్లికి వందనం పథకం రిలీజ్ చేశారండి, ఫ్రీ గ్యాస్ సిలిండర్స్, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం, దీని తర్వాత ఆటో వాళ్ళకి కూడా డబ్బులు అయితే వేస్తుందండి. ఆటో డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో ఫ్రీ బస్సు జర్నీ వల్ల వారైతే ఉపాధి కోల్పోయారని చెప్పేసి వారికైతే 15,000 అనేది అక్టోబర్ 1వ తేదీన వారి ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేస్తుంది. దీని తర్వాత మరికొన్ని సంక్షేమ పథకాలు అయితే మహిళలకు సంబంధించి కూడా తీసుకురావాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. చాలా ప్రోగ్రామ్స్ అయితే ఇనీషియల్గా మనకు స్టార్ట్ చేశారండి. అంటే ఏంటంటే ఇప్పుడు డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రజెంట్ ఉన్నటువంటి పథకాలు చూసుకుంటే కనుక రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా పెద్ద పథకం అండి. ఈ పథకం కనుక అమలు చేస్తే కనుక మహిళలకు ప్రతి నెల కూడా 1500 ఖాతాలో జమ చేస్తే సంవత్సరానికి 18,000 అనేది ఒక ఎలిజిబిలిటీ అయిన లబ్ధిదారులకు, అంటే ఒక మహిళకు ఖాతాలు అయితే డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయనుందండి. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది ఇంట్లో ఒక్కరికి సంబంధించి అయితే ఇస్తుందండి. అంటే ఇంట్లో ఖచ్చితంగా ఎవరైతే హెడ్ ఉంటారో వారికైతే ఇస్తుందండి. హౌస్ హోల్డ్ ఇప్పుడు రేషన్ కార్డు పరంగా చూసుకుంటున్నారండి. అంటే రేషన్ కార్డు పరంగా చూస్తే కనుక మ్యాక్సిమం రేషన్ కార్డు నేమ్స్ అనేవి ఎక్కువ మగవాళ్ళ పేరు మీద కన్నా లేడీస్ పేరు మీద రేషన్ కార్డు నేమ్స్ అనేది ఉంటాయండి. అంటే హౌస్ హోల్డ్ హెడ్ అనేది చాలా వరకు మహిళలే ఉంటారండి. సో దీని పరంగా చూసుకుంటే కనుక ఒక రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి కుటుంబంలో ఒక్కరికైతే ఈ యొక్క పథకం అయితే ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే యోచిస్తుందండి. అంటే ఇక్కడ పర్టికులర్గా చూసుకుంటే కనుక ఒక రేషన్ కార్డులో ఫర్ ఎగ్జాంపుల్ హెడ్ కింద ఎవరన్నా మహిళ ఉన్నట్లయితే కనుక ఆ మహిళకైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది వస్తుందండి. ఒకవేళ కనుక ఆ హెడ్కి అర్హత లేనట్లయితే కనుక, అర్హత లేనప్పుడు వారి యొక్క కూతురికైతే ఈ యొక్క సంక్షేమ పథకం అయితే ఇస్తారండి, ఆడబిడ్డ నిధి పథకం. ఒకవేళ కనుక వాళ్ళ కూతురికి మ్యారేజ్ అయ్యి వేరే రేషన్ కార్డులో స్ప్లిట్ అయ్యి వెళ్ళినట్లయితే వాళ్ళకు కూడా కొత్త రేషన్ కార్డు వచ్చినట్లయితే కనుక వారికి సపరేట్గా స్కీమ్ అనేది వస్తుందండి. ఒకవేళ కనుక ఇదే రేషన్ కార్డులో ఉండి మ్యారేజ్ కాకుండా ఉంటే కనుక మీరైతే వాళ్ళ పేరు మీద ఈ యొక్క సంక్షేమ పథకం అనేది అప్లై చేయించవచ్చండి. ఈ రకంగా ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఒక లబ్ధిదారులకైతే ఈ యొక్క aada bidda nidhi పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి అయితే యోచిస్తుందండి. అయితే ఈ యొక్క aada bidda nidhi పథకం సంబంధించి కూడా మార్గదర్శకాలు అయితే చాలా స్ట్రిక్ట్గా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పాటించాలని చెప్పేసి అయితే ఇప్పటికే అధికారులకైతే సూచించడం అయితే జరిగిందండి. ఇవన్నీ కూడా ఎగ్జాక్ట్లీ ఏ అయితే మనకి తల్లికి వందనం పథకం సంబంధించి తీసుకొచ్చారో మార్గదర్శకాలు దానికి సిమిలర్గానే ఉండబోతున్నాయండి. సో యథావిధిగా యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షలు అనేది విలేజ్లో 2,50,000 అనేది ఉండవలసి అయితే ఉంటుంది. సిటీలో చూసుకుంటే 3 లక్షలు అనేది ఉండవలసి అయితే ఉంటుంది. దీంతో పాటే యాన్యువల్ కరెంట్ కన్జంప్షన్ కూడా కాలిక్యులేట్ చేస్తారండి. సంవత్సరానికి కావచ్చు, లేదంటే కనుక 6 నెలలకే తీసుకోవచ్చండి. మీరు ప్రతి నెల యూసేజ్ చేసే కరెంట్ బిల్ అనేది 300 యూనిట్లు దాటేసి వచ్చింది అనుకోండి, ఇలా ఒక వరుసగా ఒక 6 నెలలు కానీ వచ్చింది అనుకోండి, మీకైతే ఏ సంక్షేమ పథకం కూడా రాదండి. అన్ని సంక్షేమ పథకాలు కూడా ఆపేస్తారండి. ఎందువల్లంటే కరెంట్ కన్జంప్షన్ ఎక్కువ ఉంటే కనుక, కరెంటు బిల్లు ఎక్కువ యూసేజ్ చేస్తే కనుక దాని పరంగా మీ ఇంట్లో ఉండేటువంటి వస్తువులు కావచ్చు ఎక్స్పెన్సివ్గా మీరైతే ప్రూవ్ అవుతారు. కాబట్టి ప్రభుత్వం దృష్టిలో ఎందువల్ల ఈ ఎలక్ట్రిసిటీ బిల్ ఎంత వచ్చిందని చెప్పేసి దాని తర్వాత మీకు సర్వే కూడా నిర్వహించడం జరుగుతుంది మీ ఇంటి మీద. సో మీ యొక్క ఆదాయ ఏదైతే ఉందో యాన్యువల్ ఇన్కమ్ అనేది అది కూడా ఇక్కడ లెక్క మారే అవకాశం ఉంటుంది. కాబట్టి పర్టికులర్గా మీకైతే వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వడం అయితే జరగదండి. పర్టికులర్గా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ కూడా బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికి మాత్రమే ఈ వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని అయితే యోచిస్తుందండి. ఎవరైతే బిలో పావర్టీ లైన్ దాటేసి పైకి వెళ్తారో, అంటే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల కన్నా ఎక్కువ సంపాదిస్తుంటారో, అదేవిధంగా ఒకే కుటుంబంలో ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఎంప్లాయీస్ ఉండి వారి కనుక వారి మొత్తం అరౌండ్ యాన్యువల్ ఇన్కమ్ అనేది ఒక 6 లక్షలు 7 లక్షల దాకా వెళ్ళినా కూడా వారికైతే ఈ యొక్క సంక్షేమ పథకాలు ఇవ్వకూడదని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. సో దీని పరంగా చూసుకుంటే కనుక వారి యొక్క కుటుంబంలో ఉన్నటువంటి మనుషులు అందరూ యాన్యువల్ ఇన్కమ్ కూడా ఎవరైతే ఎంతమంది ఉంటారో ఆ రేషన్ కార్డులో అందరూ యాన్యువల్ ఇన్కమ్ కూడా లెక్కేసి వారికైతే 3 లక్షల లోపు ఉంటే కనుక ఈ వెల్ఫేర్ స్కీమ్స్ అనేది అందిస్తారండి. ఇక తర్వాత చూసుకుంటే కనుక వారి యొక్క ఇంటి విస్తీర్ణత అనేది, వారు ప్రజెంట్ సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక ఆ ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగులు లోపు ఉందా లేకపోతే దాటేస్తుందా అని చూస్తారండి. ఒకవేళ కనుక వ్యవసాయ భూమి ఉంటే కనుక ఆ వ్యవసాయ భూమికి 2.5 ఎకరాలు మాగాని అదేవిధంగా 10 ఎకరాలు మెట్ట ఉన్నట్లయితే కనుక వెల్ఫేర్ స్కీమ్స్ ఇస్తారండి. అంతకన్నా దాటేసి ఉంటే కనుక వెల్ఫేర్ స్కీమ్స్ అయితే ఇవ్వరండి. అదేవిధంగా 2 రకాల భూములు కలిగి ఉంటే కనుక వ్యవసాయ భూమి అనేది రెండు కూడా 5 ఎకరాల లోపు అయితే ఉండాలండి. ఇక అర్బన్ ప్రాపర్టీలు కావచ్చు, విలేజ్లో కావచ్చు, ల్యాండ్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, ఎవరికన్నా ఇల్లు కట్టుకోకుండా ల్యాండ్స్ కూడా ఉంచుకుంటారు. అది కూడా ఇక్కడ రెసిడెన్షియల్ ల్యాండ్ అయితే కనుక 1000 చదరపు అడుగుల లోపే ఉండాలండి. అంతకన్నా దాటి ఉన్నా కూడా వెల్ఫేర్ స్కీమ్స్ అయితే రావండి. ఈ రకంగా ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో 6 స్టెప్ వాల్యుయేషన్లోకి అయితే వస్తాయండి. ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో సో ఫర్దర్గా వారందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అమలు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేస్తారండి మీరు అప్లై చేసుకున్న తర్వాత. అయితే ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి ఏజ్ అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు అనేది ఉండాలండి. అంటే 59 సంవత్సరాలు ఉండాలండి. 59 సంవత్సరాలు దాటేసి ఒక్కరోజు కూడా దాటి 60 సంవత్సరాల లోపు వెళ్ళకూడదని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి 60 సంవత్సరాలు మీకు రాకూడదండి, 59 సంవత్సరాలే ఉండాలి. అదేవిధంగా 18 సంవత్సరాలు నిండాలండి. 18 సంవత్సరాలు నిండాలని చెప్పేసి అంటున్నారు. మ్యాక్సిమం 18 సంవత్సరాల్లో ఉన్నా కూడా ఈ స్కీమ్ అనేది అందజేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే 17 సంవత్సరాలు నిండేసి 18 సంవత్సరాలకు వస్తే కనుక కంపల్సరీ 18 నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే అందజేయడం అయితే జరుగుతుంది. సో ఈ రకంగా ఆడబిడ్డ నిధి పథకం అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది.
ఇక దీని తర్వాత ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం కూడా డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఈ ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వారి యొక్క పిల్లలు విద్య అభ్యసిస్తూ ఉంటారు కదండి, స్కూల్స్లో కానీ కాలేజ్లో చదువుతుంటారు కదండి. సో వారికి సంబంధించి వారికి ఆర్థికంగా చేయూతనిచ్చేలా ఇక్కడ వారి ఫీజులు కావచ్చు, వారికి కావాల్సినటువంటి కంప్యూటర్స్ కావచ్చు, ఇవన్నీ కొనుక్కుండి వారిని ఆర్థికంగా బలోపేతం చేయాలని చెప్పేసి ఎవరైతే డ్వాక్రా మహిళలు బయట నుంచి అప్పులు తెచ్చి చాలామంది ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వీరందరికీ కూడా ఈ ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేస్తుందండి. అయితే ఈ యొక్క ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు మాత్రమే 10,000 నుంచి 1,00,000 రూపాయలు కూడా అందించడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలందరికీ కూడా ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయబోతుందండి. సో ఈ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క త్వరలో ఈ యొక్క ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం కూడా తీసుకురాబోతుంది. దీంతో పాటు ఆడబిడ్డ నిధి పథకం కూడా త్వరలో అమలు చేయాలని అయితే చూస్తుంది. సో ఇవన్నీ కూడా 2025 సంవత్సరానికి సంబంధించి అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే కంకణం కట్టుకుని అయితే ఉందండి. 2025 సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క పథకాలు అయితే రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం అనుకుంది. సో దీనికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి అధికారులు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. కాబట్టి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వీరందరికీ సంబంధించి ఈ సంక్షేమ పథకాలు అయితే ముందుగా అయితే రాబోతున్నాయండి. దీని తర్వాత ఫర్దర్గా కొన్ని సంక్షేమ పథకాలు అయితే వెల్ఫేర్ స్కీమ్స్ కూడా రాబోతున్నాయి. దానికి సంబంధించి నేనైతే పర్టికులర్గా ఇంకొక వీడియో అయితే డెడికేట్గా చేస్తానండి. సో ప్రజెంట్ అయితే ఈ రెండు పథకాల కోసమే ప్రజలు అయితే వెయిట్ చేస్తున్నారు, ఈ యొక్క సంక్షేమ పథకాలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, గురితే మీ ఫ్రెండ్స్ ప్లాన్ కూడా షేర్ చేయండి.